నాగార్జునసాగర్ డ్యాం కుడి కాలువకు ఆంధ్ర అధికారులు బుధవారం నీటిని విడుదల చేశారు. కృష్ణా రివర్ బోర్డు అనుమతులతో మాత్రమే నీటిని విడుదల చేయాల్సి ఉండగా, కృష్ణా రివర్ బోర్డు అనుమతులను వారు తీసుకున్నట్లు తమకు ఎటువంటి సమాచారం లేదని తెలంగాణకు చెందిన నాగార్జునసాగర్ డ్యాం అధికారులు తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు శ్రీశైలం డ్యాం నిర్వహణ ఆంధ్రకు, నాగార్జునసాగర్ డ్యాం నిర్వహణ తెలంగాణకు అప్పగించారు. 2023 నవంబర్ 30న ఆంధ్ర అధికారులు నాగార్జునసాగర్ డ్యాం పైకి పోలీస్ బలగాలతో ప్రవేశించి 13వ గేట్ నుంచి 26వ గేట్ వరకు తమ ఆధీనంలోకి తీసుకుంటూ కుడి కాల్వ నిర్వహణను కూడా తమ ఆధీనంలోకి తీసుకున్నారు. అప్పటి నుంచి ఆంధ్ర అధికారులు తమకు కావలసినప్పుడు కేఆర్ఎంబీ సూచనలు కూడా పాటించకుండా కుడి కాలువకు నీటి విడుదలను చేపడుతూ వస్తున్నారు. ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పాలకులు నాగార్జున సాగర్ డ్యాంపై ఉన్న పరిస్థితిని చక్కదిద్దడంలో పూర్తిగా విఫలమవ్వడమే కాకుండా ఆంధ్ర పాలకులకు వత్తాసు పలుకుతున్నారని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు.